మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పెద్దలు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు, మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి జిందం కళా చక్రపాణి గారు, అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్ మంచి శ్రీనివాస్ గారు, అలాగే ఎస్ఎస్ డైరెక్టర్ దానం లక్ష్మీనారాయణ గారు, మాజీ టెక్స్టైల్ చైర్మన్ గూడూరు ప్రవీణ్ గారు, దాంతోపాటు వేదిక పైన అధికారి ఏటీ టెక్స్టైల్ సాగర్ గారు, చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని వచ్చిన పద్మశాలి బిడ్డలందరికీ కూడా పేరు పేరున జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనిషికి అన్నం ఎంత ముఖ్యమో బట్ట కూడా అంతే ముఖ్యం. ఒకరు రైతన్న, ఇంకొకరు నేతన్న. ఇవాళ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దేశానికి ఆర్థిక వ్యవస్థను అతి పెద్ద ఎత్తున కూడబెట్టేది వ్యవసాయం. దాని తర్వాత ఎక్కువ మందికి ఉపాధి కల్పించేది కూడా వ్యవసాయమే. ఆ తర్వాత అధిక సంఖ్యలో ఉన్నది ఎవరంటే నేతన్నలు, నేతకు అనుబంధంగా ఉన్న కాదు విభాగాలు తప్ప ఇంకోటి కాదని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తుంది. ఇవాళ టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో అనేక మంది తమ యొక్క కుటుంబాలను పోషించుకుంటూ జీవిస్తున్నారు. అదే మాదిరిగా సిరిసిల్ల పట్టణం ఏదైతే ఉందో పద్మశాలీలకు ఇలా ఆలవాలం, ఇది వారికి పుట్టినిల్లుగా చెప్పచ్చు. ఈ ప్రాంతంలో ఎవరు ఊహించని రీతిలో సిరిసిల్ల పట్టణం నుంచి ఇవాళ నల్లా పరంధాములు గారంటే తెలియని వ్యక్తి ఉన్నారు దేశవ్యాప్తంగా. అగ్గిపెట్టెలో పట్టే ఒక కళాత్మకమైన చీరను నేసి దేశవ్యాప్తంగా పేరు గడించిన వ్యక్తి. అటువంటి శక్తి ఈరోజు మన సిరిసిల్ల పట్టణంలో కనుమరుగైందేమో అనిపిస్తుంది. ఇవాళ మారుతున్న ప్రమాణాలలో మారుతున్న అవసరాలకు అనుగుణంగా మనమందరం కూడా చేనేతను వదిలిపెట్టి ఇలా మరమగ్గాల వైపు వెళ్ళడం జరిగింది. ఇవాళ రైతన్న ఏ విధంగానైతే నాగలు పట్టి దున్నడం మానేసి ఇవాళ ట్రాక్టర్లతో వ్యవసాయం చేసుకుంటూ యాంత్రీకరణ జరుగుతుందో, అదే మాదిరిగా పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా నేతన్న కూడా తమ తమ అవసరాల నిమిత్తం తమ యొక్క వృత్తిరీత్యా ఇవాళ మరమగ్గాల వైపు వెళ్ళిన సందర్భంలో అనేకమైన మార్పులు చేర్పులు చేసుకొని వాళ్ళ జీవితాల్లో కూడా అనేకమైన మార్పులు వచ్చినాయి. వాళ్ళ సాధించాలని ఆ యొక్క సంపాదనతో అనేక ఒడిదుడుకులకు లోనైన సందర్భంలో ప్రభుత్వాలకు వారికి అందుబాటులో వచ్చినాయి. వాళ్ళ ప్రభుత్వాలు ఏమైనా పార్టీలు ఏవైనా రాష్ట్రం కానీ దేశం కానీ ఒకటే ఒక సిద్ధాంతం మీద పనిచేస్తుంది, అదే వెల్ఫేర్ సిద్ధాంతం అనే సిద్ధాంతం. భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో మనకు వెల్ఫేర్ అనే పదం ఉంటుంది. కాబట్టి అందరి బాగోగులు చూసుకునే బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. తప్పకుండా ఒక్కొక్క ప్రభుత్వానికి ఒక్కొక్క పథకం ఉంటుంది. ఆ యొక్క పథకం యొక్క ఒక ప్రభుత్వం ఒక ఆలోచనతో ఒక పథకం పెడితే ఆ పథకంలోని ఒడిదుడుకులను కానీ మంచి చెడులను కానీ సమీక్షించి ఆ పథకాన్ని మెరుగైన పథకం కంటే మెరుగైన పథకం తీసుకురావడానికి ఇలా కొత్తగా వచ్చిన ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తుంటాయి. ఎందుకంటే అల్టిమేట్ గా బెనిఫిషరీ ఎవరైతే ఉంటుందో, ఇక్కడ బెనిఫిషరీ ఎవరు? నేత కార్మికుడు, నేతన్న, నేత వృత్తిని నమ్ముకున్న వ్యక్తులు. కాబట్టి ఆ పథకానికి అండగా ఉండడానికి ప్రభుత్వాలు ఇలా మేధావుల యొక్క సూచనలు సలహాల మేరకు పథకాలను రూపొందిస్తాయి. తప్పకుండా Sircilla పట్టణంలో ఏదైతే ఒక కళ ఉందో అగ్గిపట్టెలు కట్టే చీర కానివ్వండి, ఇక ఏ ప్రాంతానికైనా ఒకటి ఉన్నది. ఇవాళ పోచంపల్లికి వెళ్తే ఇక్కడ సారీస్ ఉన్నాయి, గద్వాలకి వెళ్తే గద్వాల పట్టు అంటారు, నారాయణపేటకి వెళ్తే నారాయణ పట్టు అంటారు, దుబ్బాకకి వెళ్తే గోలబాబు చీర అంటారు. కానీ మన సిరిసిల్లకి ఇప్పుడు ఏమైందంటే, ఇక నేను ఎందుకు చెప్పాలి, ఎందుకంటే రాజకీయ వేదిక కాదు కాబట్టి అటువంటిది కాకుండా మనలో ఉన్న కళా నైపుణ్యాన్ని బయటికి తీసే మాదిరిగా ఇవాళ సంపాదనే జయం కాదు, కళను కాపాడడం కూడా మన వృత్తిలో భాగంగా మనం భావించి ఆ వృత్తిని ముందుకు తీసుకెళ్ళగా మన ఏదైతే వస్తున్న తరాలు ఉన్నాయో ఆ తరాలను కూడా మారుతున్న క్రమంలో ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తలేను, నా కొడుకు ఇక్కడ లేడు, అమెరికా వెళ్ళి. అతనే మీరు కూడా నా కొడుకులు చదువుకుంటే, ఉన్నత చదువు చదువుకుంటే మంచి ప్రయోజకుడు అవుతారని చెప్పి ఇలా మీరు కూడా పిల్లలు చదివించిన తర్వాత ఆ వృత్తికి దూరం అయిపోతుంది. అంటే వృత్తి రాను రాను కరుమరుగయ్యే పరిస్థితిలో వచ్చింది వాళ్ళ. కాబట్టి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కూడా చేసి ఆ వృత్తిని కాపాడే బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. ప్రభుత్వాలతో పాటు ఆ వృత్తి నుంచి వచ్చిన మన పైన ఉంటుందని, ఆ వృత్తిని కాపాడడానికి మీరందరూ కూడా శాయశక్తుల ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, దానికి కావలసిన ప్రభుత్వ పరంగా ఏదైతే మీకు కావలసిన సహాయ సహకారాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా తీసుకురావడానికి ఈ రోజు ప్రభుత్వం, మా ప్రభుత్వంలో అధికారం ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా, ఈ ప్రాంతంలో మీతో తిరిగిన వ్యక్తిగా మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాకు కానివ్వండి, ఇక్కడ ఉన్న మిత్రులకు కానివ్వండి, ప్రభుత్వ పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి అందరికీ ఉంది. తప్పకుండా కేవలం మాటలకే పరిమితం కాకుండా జాతీయ దినోత్సవం సందర్భంగా మీ అందరి ముఖాల్లో చిరునవ్వులు వెదిలే విధంగా మాదిరిగా మేము కృషి చేస్తామని మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
చేనేత దినోత్సవ కార్యక్రమ సభ నిర్వాహకులు
నారాయణ సార్ మస్తు వస్తుంది బ్రో.
కత్తి అది
చేనేత రంగానికి సంబంధించినటువంటి బాధ్యులు సాగర్ గారు, ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా పాల్పంచుకుంటున్నటువంటి సిరిసిల్ల పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి గారు, వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు,
అన్నది తోపు. మరి బిరుదు అయిపోతావు రేపు.
ఇద్దరు
సెస్ డైరెక్టర్గా ఉన్నటువంటి మిత్రులు లక్ష్మీనారాయణ గారు, గత శాసనసభ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి అభ్యర్థి తెలంగాణ ఉద్యమకారుడు పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు, పవర్ లూమ్ సంబంధించినటువంటి అనుభవం ఉన్నటువంటి గత ప్రభుత్వంలో చైర్మన్ కూడా పనిచేసినటువంటి మిత్రులు గూడూరు ప్రవీణ్ గారికి, ఓ పండగ వాతావరణంలో సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి పద్మశాలి కుల సోదరులందరూ కూడా పట్టణ ప్రముఖుల అందరి సహకారంతో ఓ ర్యాలీగా నేతన్నకు పూలమాలలు సమర్పించుకొని ఈనాటి సమావేశానికి వచ్చినటువంటి పద్మశాలి కుల సోదరులందరికీ కూడా పద్మశాలి కుల సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు కూడా అనేక మంది ఉన్నారు.
మధ్యలో నేను పెడతా.
పాలిస్టర్ రంగానికి సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు, కాటన్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, ఆసాములు, యజమానులు, కార్మికులకు సంబంధించినటువంటి బాధ్యతలు చూసుకున్నటువంటి అనేక మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరి మిత్రులకు, గౌరవ పాత్రికేయ మిత్రులకు, సోదరుమని కూడా సోదర సోదరులు పాత్రికేయులు ఉన్నటువంటి వాళ్ళకు అందరికీ చేనేత రంగానికి సంబంధించినటువంటి అధికార బృందం అందరికీ కూడా ఈ సందర్భంగా జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం ఈ చేనేత దినోత్సవాన్ని ఓ భరోసానిచ్చేటువంటి కార్యక్రమంతో పాటు చేనేత రంగం ముందుకు తీసుకొని పోవడానికి హైదరాబాద్లో ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఓ కార్యక్రమాన్ని తీసుకొని పోవడే క్రమం ఉమ్మడి రాష్ట్రంలోనే చేనేత అనగానే పద్మశాలి కులానికి సంబంధించినటువంటి ఈరోజు పవర్ లూమ్ రంగానికి మారినటువంటి సందర్భం. ప్రవీణ్ గారు అన్నట్టు చేనేత అంటే మరమగ్గాల సంఖ్య తగ్గింది, 200 ఉన్నారు. కానీ ఇక్కడ పవర్ లూమ్స్ 20,000 మంది వరకు ఉన్నటువంటి సందర్భంలో మగ్గాలు ఉన్నటువంటి సందర్భం జరిగింది. సరే, చేనేత అంటే మరమగ్గాలే అయినప్పటికీ మారుతున్నటువంటి పోటీ ప్రపంచంలో మార్పులకు అనుగుణంగా ఈరోజు అదే చేనేత కార్మికుడు మరమగ్గ కార్మికులుగా మారినటువంటి సందర్భంలో వారికి పని కల్పించుకోవాల్సినటువంటి బాధ్యత వారిపైన లేదు, పని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపైన ఉన్నప్పుడు ఓ వెల్ఫేర్గా, ఓ సంక్షేమంగా వారికి అండదండలు అందియాలని చెప్పని అనేక కార్యక్రమాలు తీసుకొని ఏ ప్రభుత్వాలు అయినప్పటికీ కూడా అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత తీసుకున్నటువంటి మీరందరూ కూడా చూస్తున్నాం. చేనేత రంగమే అనుకుందాం, పవర్లూమ్ రంగమే సంక్షోభంలో ఉన్నప్పుడు సామాజిక స్పృహతో వారికి అండగా నిలబడాలని నాకు బాగా గుర్తుండి వేముల దేవస్థానం చైర్మన్గా పనిచేస్తున్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అతని కంటికి ఆపరేషన్ అయిన మూడో రోజే ఈ సిరిసిల్ల పట్టణంలో పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని అండగా నిలబడతామని చెప్పని వారికి రావడం, ఆ తదుపరి సంక్షోభ నివారణలో అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు పోవడంలో 12,000 పైచిలుకు మందికి అంత్యోదయ కార్డు కూడా ఆ రోజు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఆ రోజుల్లోనే సబ్సిడీకి సంబంధించినటువంటి అంశాలు కానీ, పని కల్పించే అంశాలు కానీ తీసుకున్న నిర్ణయాలు నాకు బాగా గుర్తున్నాయి. ఆ తదుపరి కాలక్రమేణా ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ వెల్ఫేర్లో కొన్ని అవకాశాలు చేనేత రంగానికి మరుమగ్గాలకు ఇవ్వడం, ఆ క్రమంలో ఏ మధ్యకాలంలో ప్రభుత్వం మారిన తర్వాత సీజన్ మారినప్పుడు ఏ విధమైనటువంటి కొద్ది రోజులు ఇబ్బందులుగా మనకు ఉంటుందో ఆ విధంగా ప్రభుత్వం మారిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నేను పద్మశాలి కుల సోదరులు కానీ ఈ మరమగ్గాల నుంచి పవర్లూమ్ రంగానికి మారినటువంటి వాళ్ళందరూ కూడా అనేక సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. మొదటి 3 మాసాలు అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారం వచ్చింది ఎక్కడ ఏముందో తెలుసుకోవడానికి ఓ అవగాహన కల్పించడానికి సమయం సరిపోయింది. ఆ తదుపరి ఎన్నికలు కోడ్ వచ్చే పరిస్థితుల్లో మీ ఆందోళన దృష్టి పెట్టుకొని మీ ప్రతినిధులు వచ్చే వారిని అనేక సందర్భాల్లో సంప్రదించి గతంలో ఉన్నటువంటి బకాయిలను కూడా ఇప్పించేటువంటి క్రమంలో ప్రభుత్వంపై ఒత్తిడి పెంచి ఎన్నికలు రాకంటే ముందు ఇవ్వాలని చెప్పి 2 దఫాలుగా కూడా పాత బకాయిలు వచ్చినటువంటి సందర్భం, ఆ తర్వాత 3 మాసాలు ఎన్నికలకి పోయిన సందర్భం, ఆ తర్వాత నెల నెల 10 రోజుల నుంచే ఈ ప్రభుత్వం మళ్ళీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు అమలు చేసుకుంటూ ఆడతల్లకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణమైనా కానీ, 200 యూనిట్లు గృహజ్యోతి కానీ, 5 లక్షల నుంచి 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇచ్చే కార్యక్రమమే కానీ, రైతులకు రుణమాఫీ ఇచ్చే కార్యక్రమం కానీ ఇవి చేసుకుంటూ ముందుకు పోతున్న క్రమంలో ఇటీవల బడ్జెట్లు పెట్టినప్పుడు కూడా ఇంతకుముందు నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు అటు రైతులకు సంబంధించిన అంశం కానీ, ఇటు నేతలకు సంబంధించిన అంశం కానీ చక్కగా విడమని చెప్పినప్పుడు బడ్జెట్లో కూడా నేతలకు సంబంధించినటువంటి బడ్జెట్లో కూడా నిధులు వెచ్చించి పని కల్పించాలని చెప్పి ఒక ఆలోచన కూడా తీసుకుందన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ తప్పనిసరిగా ఈ సిరిసిల్లలో ఉన్నటువంటి పద్మశాలి కులసోదరులు ఏదైతే ఈ పవర్ లూమ్స్ పై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న వారి యొక్క భరోసాని ఇవ్వడంతో పాటు వారికి పని కల్పించేటువంటి లక్ష్యంతో కూడా ప్రభుత్వం ఉందని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి అంశాన్ని ఈ జాతీయ చేనేత దినోత్సవ సందర్భం కూడా తెలియజెప్తూ తప్పనిసరిగా రాబో రోజుల్లో ప్రభుత్వం ద్వారా మనకు పని ఆర్డర్ అనేది వస్తుంది. అది వీలైనంత త్వరలోనే మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఈ చేనేత జాతీయ దినోత్సవం సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికే మేము ఒక అవగాహన తీసుకుని రావడానికి ప్రయత్నం చేసిన మీరందరూ కూడా చాలా మంది ఇందులో వ్యక్తిగతంగా కలిసిన వారు ఉన్నారు. ఇటీవల మీరు రిలే దీక్ష చేసినప్పుడు కూడా ఆ దీక్షకు సంబంధించిన మీ ఆందోళనను ప్రభుత్వం గుర్తించి మీతో ప్రభుత్వం చర్చ జరిపి మీరు చెప్పిన అంశాలను ప్రభుత్వం దృష్టికి కొన్ని అంశాలు సెస్ పాలకవర్గం పై ఉంటే సెస్ పాలకవర్గంతో కూడా చర్చలు జరిపి మీతో మేము జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ప్రభుత్వం అంటే జిల్లా కలెక్టర్ అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా చర్చ జరిపి అంశం కలెక్టర్ గారిని కూడా మీ దగ్గరకు పంపించి మీ కార్యక్రమాలకి ఈ ప్రభుత్వం చూస్తుంది, వింటుంది, తప్పనిసరిగా మీ వెంట నిలబడుతుంది కూడా భరోసాను కూడా ఇస్తున్న సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ ఇప్పటికే టెక్స్టైల్ పార్క్లో కూడా వెళ్ళడం జరిగింది. అప్రిల్ పార్కు వెళ్ళడానికి సమయం ఇచ్చిన ఆ తదుపరి అసెంబ్లీ రావడం, ఒక 37 మంది యువ పారిశ్రామికవేత్తలు దేశంలో ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈరోజు గోకుల్ దాస్ సంబంధించినటువంటి ఏది అప్రిల్ పార్క్లో వచ్చిందో ఇంచుమించు 6-7 వేల మంది వారికి పని కలిపినట్టు విధంగానే మాకు అవకాశం ఇస్తే మేము కూడా 37 మందిని బీటెక్లు చేసినాం, ఎంబీఏలు చేసినాం, డిగ్రీలు కంప్లీట్ చేసినాం. మాకు మేము పరిశ్రమ ఏర్పాటు చేసి మరో 10 మందికి మేము ఉపాధి కల్పించే సిద్ధంగా ఉన్నాం. మాకు కూడా అలాంటి ఏర్పాటు చేయాలని చెప్పినప్పుడు వారిని అభినందిస్తూ అప్రిల్ పార్క్లో వారితో ఒక సమావేశం ఏర్పాటు చేసే పని అనుకున్న వారం రోజుల్లోనే మాకు అసెంబ్లీ సమస్య రావడం వల్ల పోలేకపోయింది. బహుశా ఈ వారంలో అప్రిల్ పార్క్ కూడా సందర్శించి అక్కడ ఉన్నటువంటి 60 ఎకరాల ప్రాంతంలో ఏమేమి కార్యక్రమాలు చేసి మన కార్మికులకు అండగా నిలబడడానికి అవకాశాలను పరిశీలించి ఇప్పటికే నేను టెక్స్టైల్ పార్క్లో కూడా పోవడం జరిగింది. ఇక్కడ యజమానులు, ఆసాపులు, కార్మికులుగా 3 విభాగాలుగా విభజించబడ్డటువంటి వారి యొక్క శ్రేయస్సు కోసం కానీ వారి ఆందోళన కానీ గుర్తించి మెల్లిమెల్లిగా వారిలో ఒక భరోసాను కల్పించిన సందర్భంలో ఒక నమ్మకాన్ని ఈ ప్రభుత్వం మా వెంట నిలబడుతుంది, ఉంటుందని ఒక భావన కూడా కల్పించిన వాళ్ళకు ఇప్పటి వరకు నిలబడ్డటువంటి సందర్భంలో ఆ అప్రిల్ పార్క్ కూడా సందర్శన పూర్తయిన తర్వాత మన సెక్రటరీగా కార్యదర్శి ఎవరైతే శైలజ రామయ్య గారు ఉన్నారో వారితో కూడా పెద్ద మహేందర్ రెడ్డి గారు కూడా అనేక సందర్భాలు వేదిక మీద ముందున్నటువంటి మిత్రులు కూడా కలవడం జరిగింది. మీ నాయకులతో పాటు వారితో కూడా చర్చలు జరపడం జరిగింది. ఈ సందర్శన అయిపోయిన వారు కూడా బహుశా మన మధ్యలోకి వచ్చి ప్రభుత్వం యొక్క ఆలోచన, మీ ఆలోచన కలగని ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర 3 గంటల ఇంచుమించు ఈ సమస్య పైన చర్చ జరిగింది. ఏమేమి కార్యక్రమం చేయాలని చెప్పి ఇప్పటికే మీ ముఖ్యులకు బహుశా కొన్ని అంశాలు కూడా అధికారుల ద్వారా తెలుసుంటుందని చెప్పిన భావన సందర్భంగా వ్యక్తం చేస్తుంది. తీసుకోవడం జరిగిందని మాట చెప్తున్నారు. ఒకటి రెండు నేను చెప్పచ్చు, కానీ ప్రధాన సంబంధించినటువంటి హామీ బహుశా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వస్తే ఏవైతే వారి మనసులో ఉన్నటువంటి ఆలోచన ఒకటి ఉంది, బహుశా మీకు ఇప్పటికీ వ్యక్తిగతంగా తెలిసినప్పటికీ వారు వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటిది చెప్పడం జరుగుతుందని వాటి సందర్భంగా నేను తెలియజేస్తూ, శైలజారాం అయ్యర్ అచ్చిపోగానే గౌరవ మంత్రివర్యులు ఈ జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారితో కూడా చర్చ జరపడం జరిగింది. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా రావడానికి సంసిద్ధతను వ్యక్తం చేశారు. ముందుగా క్షేత్రస్థాయిలో ఉన్న ఇబ్బందుల మీద ఒక అవగాహన తీసుకుని వచ్చి అధికారులతో సమావేశం జరిపి మీరు తదుపరి మనం పోయి వాటిని అమలు చేసే కార్యక్రమంలో రావడం జరుగుతుందని చెప్పి ఆ దశలో వారు రావడం జరుగుతుందని వాటి సందర్భం చెప్తూ, అందుకే జిల్లా కలెక్టర్ స్థాయిలో అనేక సమావేశాలు, మా స్థాయిలో అనేక సమావేశాలు జరుగుతున్నాయని చెప్పిన మాట. కాస్త ఆలస్యం అయిందేమో కానీ తప్పనిసరిగా పరిశ్రమలు మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చూడాలని చెప్పిన లక్ష్యంతోనే పోయేటువంటి క్రమంలో ఈ మధ్యలో వేములవాడ యాదగిరికి సంబంధించినటువంటి ఈ శాలువాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆర్డర్ కూడా మనకి ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నారని చెప్పిన మాట కూడా చెప్పడం జరుగుతూ ఉందన్న మాట సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు ప్రధానంగా ఇంతకుముందు మరమగ్గాలకు సంబంధించిన సబ్సిడీ ఏదైతే యారన్ సబ్సిడీ రాలేదనే మాట, రావాలనే మాట అంటున్నారు. దానికి సంబంధించినటువంటి కొంత అమౌంట్ కూడా 4 కోట్ల పైచీలకు రిలీజ్ కావడం జరిగింది. టెక్స్టైల్ పార్క్ ఉన్న వారికి రాలేదని చెప్పి చెప్తున్నారు. అది కూడా 10 కోట్ల రూపాయల నిధులు రెడీ ఉన్నాయి. ఆల్రెడీ ఎన్నికలకు ముందే ఇవ్వాలని చెప్పి అనుకోవడం జరిగింది. కానీ కాస్త ఆలస్యమైంది. 4,52,00,000 రూపాయలు మనం ఇవ్వడం జరిగింది. మిగతా డబ్బు కూడా ఉంది. అది కూడా వీలైనంత తొందరలోనే బహుశా శైలజారామయ్య అయ్యర్ రాకంటే ముందు వచ్చిన రోజు వరకన్నా ఏపించేటువంటి కార్యక్రమం, ఇప్పించే కార్యక్రమం తప్పనిసరిగా చేస్తామన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఈరోజు 8% సంబంధించినటువంటి ఏదైతే చేనేత కార్మికులు లబ్ధిదారులు 8% ప్రభుత్వం ద్వారా 8% ఇవ్వాల్సింది, మరమ్మకాలైతే 16% ఇవ్వాల్సినటువంటి దాని ఉందో ఈ మధ్యలో గతంలో 6,08,00,000 మంజూరు చేయడం ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలో కూడా 2,62,00,000 రూపాయలు కూడా నిధులు విడుదల చేయడం జరిగింది. ఇంకెక్కడైనా డబ్బు ఉంటే కూడా ఆ డబ్బును కూడా విడుదల చేయడం కోసం ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఉంటుందన్నమాట సందర్భం తెలియజేస్తూ, ఈరోజు జియో ట్యాగింగ్ మీకు అవకాశం కల్పించినప్పుడు అనేక మంది ఈ సిరిసిల్ల జిల్లాలో 30,000 పైచీలకు ఏవైతే మరమ్మకాలు వాటిలో జియో ట్యాగింగ్ 25,533 మంది జియో ట్యాగింగ్ చేసుకోవడం జరిగింది. దీనివల్ల ఎన్ని మరమ్మకాలు నడుస్తున్నాయి నడుస్తుందని చెప్పి ప్రభుత్వం తెలియడం కోసం కూడా ఒక కార్యక్రమం ఈ సందర్భంగా తీసుకోవడం జరిగిందని మనం చెప్తూ, ఇంకా విడివిడిగా ఏదైతే నేతాగారి కుటుంబాలకు భరోసా కల్పించడానికి నేతన్న బీమా పథకం ఉందో ఆ కార్యక్రమం గతంలో ఉంది. యథావిధిగా కొనసాగే కార్యక్రమంతో పాటు ఇతర కార్యక్రమం ప్రధానంగా మన పరిశ్రమ నిలదొక్కుకోవడం కోసం ఏదైతే ఆర్డర్లు రావాలో దానికోసం ప్రయత్నం చేస్తామని చెప్తూ, మీరందరూ కూడా అధునాతన పద్ధతుల్లో పోటీ ప్రపంచంలో ఇంతకుముందు భరతరావు గారు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
కొత్త ఉత్పత్తుల ద్వారా, కొత్త ఒరవడి ద్వారా, కొత్త కొత్త ఆశలతోటి మీరందరూ కూడా ముందుకు వచ్చి ఈ పోటీ ప్రపంచంలో సిరిసిల్లాకు ఈ సిరిసిల్ల పరిశ్రమ చక్కటి పేరు తీసుకురావడం కోసం మీరు ముందుకు రండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ వెన్నంటి, మీ వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్న మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే మనం కొన్ని కొన్ని సిరిసిల్లకు పెట్టింది పేరు చేనేత రంగాన్ని, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ ప్రౌఢి ప్రపంచంతో పాత పద్ధతిలో ఉన్నటువంటి వాటిని కొనసాగిస్తూనే అది కూడా అవసరమే, కాటన్ పాలిస్టర్ రంగంలో కూడా అవసరమే. కానీ మారుతున్నటువంటి పోటీ ప్రపంచంలో ఏవి అవసరాలు, ఈరోజు ఇంతకుముందు మహేంద్ర ఒక మాట అన్నాడు, మనకు ఈ మానవాళి పుట్టినప్పటి నుండి తినడానికి భోజనము, మనకు వేసుకోవడానికి బట్ట అనేది అవసరం అనేది పుట్టినటువంటి సందర్భంలో రెండు వర్గాలు రెండు గల్లాలు చూసుకొని ముందుకు పోయి ఇతర వర్గాలు కూడా ఉన్నారు. అంటే అలాంటి సందర్భంలో మారుతున్న కాలానికి అనుగుణంగా కార్యక్రమాలు నిర్వహించుకొని మీ కుటుంబాలను లబ్ధి చేరే విధంగా అభివృద్ధి పనులు సాగే విధంగా కార్యక్రమం తీసుకొని ముందుకు పోవాలని చెప్పని దానికి మా వంతు సహకారం తప్పనిసరిగా ఉంటుందని వాటి సందర్భం చెప్తూ, నేను 2 రోజుల కింద కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా సెస్ పాల్గొనకు సంబంధించినటువంటి కూడా వాటి కూడా సమస్య కూడా పరిష్కారం అవుతుంది. కోర్టుకు సంబంధించిన అంశంలో కూడా మీరు ఒకసారి కూర్చొని చర్చించుకుంటున్నట్లయితే అది కూడా మూడో దశలో దానికి సంబంధించిన వాళ్ళతో కూడా ఏదైతే 127 యూనిట్లు దానికి సంబంధించి కూడా ఒకసారి చర్చ, ఆ అంశం కూడా చర్చ చేయడానికి కోసం ప్రభుత్వం ద్వారా మీకు సహకారం అందించడం కోసం కూడా సిద్ధంగా ఉంటామన్నమాట. కొన్ని అంశాలు చెవులు చెప్పుకోవాలి, కొన్ని అంశాలు బహిరంగ చెప్పుకోవాలి. ఇక్కడ కొన్ని చెవులు చెప్పుకునే ఇక్కడ చెప్పే పరిస్థితి లేదు కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు, చాలా మంది ముఖ్యులకు ఏ ఏ సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేస్తున్నాం అనేది కూడా మీకు తెలుసు. ఇదే అండదండలు తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన మీకు అందజేస్తామని చెప్పిన మాటని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ చేనేత దినోత్సవ సందర్భంగా నేను శుభాకాంక్షలు అందజేస్తా ఉన్నాను. వచ్చే జాతీయ చేనేత దినోత్సవం వరకు మీ పరిశ్రమ కొంత కొత్త పుంతలతోటి, కొత్త ఒరవడితోటి, కొత్త కొత్త కార్యక్రమాలతో ముందుకు సాగాలని చెప్పని నేను ఆకాంక్షిస్తూ దానికి మా అందరి సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా నాకు అవకాశం కల్పించినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.